కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి శతకోటి ప్రణామాలు. మరి ఈరోజు ఈ జూమ్ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి మనము రోజు చక్కగా ధ్యానం, జ్ఞానం ఈ రెండింటిని శ్రద్ధగా అభ్యసిస్తున్నాం. అనంతమైన జ్ఞానంలో మరి రోజు ఒక ఆవగింజంత నేర్చుకుంటున్నామేమో అని నేను అనుకుంటా. నేర్చుకునేవాడికి, తపన ఉన్నవాడికి ఆ జ్ఞానం అందించబడుతుంది. జ్ఞానం అంటే ప్రపంచక జ్ఞానానికి చాలా కష్టపడాలి పుస్తకాలు చదువుతూ. కానీ మనం సరి అయిన సాధన చేసినప్పుడు ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం చెప్పేవాళ్ళు చదివే పుస్తకాలు మన ముందుకి ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు, నా మీద చింత పెట్టిన వాడి చింతలన్నీ తీరుస్తాను అని. అలాగే మనకి నిరంతరము ఈ జ్ఞానం పొందాలి అనే తపన ఉన్నప్పుడు తప్పనిసరిగా మనకి అన్నీ అందుతూ ఉంటాయి. మరి గురువు చెప్పారు, నువ్వు ఆత్మవి, నువ్వే భగవంతుడివి అని. ఎన్నో ఉపనిషత్తులు, వేదాలు చెప్పినవి మనమే భగవంతుడమని. మరి ఇవన్నీ తెలుస్తున్నాయి. మరి వేదం చెప్పింది అహం బ్రహ్మాస్మి తత్వమసి సర్వం కల్విదం బ్రహ్మ. ఈ వాక్యాలన్నీ అనుకోవడానికేనా లేదా అనుభవంలోకి తెచ్చుకోవడమేనా అని మనం ఆలోచిస్తే, ఎవరైతే ఈ అనుభవంలో తెచ్చుకుంటారో వాళ్ళు ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం తెలుసుకుని ఆత్మానుభూతిని పొందుతారో వారే పూర్ణ పురుషులుగా తీర్చిదిద్దబడతారు అని చెప్తారు. మరి మనం దైవాలమై ఉండి ఎందుకు మనం అస్తమాటు మర్చిపోతున్నాం? దైవాలమైన మనము దైవంలా ఉండలేకపోతున్నాం. మనము దైవాలం అనే విషయాన్ని మర్చిపోతున్నాం. ఎందుకు ఇలా ఉంటున్నాం? గమనించండి. ఎప్పుడైతే దైవాన్ని మర్చిపోవడం అంటే సత్యాన్ని మర్చిపోవడమే. మనం దైవాలమని మర్చిపోయాము అంటే అర్థం సత్యాన్ని మర్చిపోయాము. ఎందుకు దైవాన్ని మర్చిపోయాము అంటే మనలో ఉన్న అజ్ఞానమే కారణం. అంటే మనం దైవాలం అనే విషయం మర్చిపోతున్నామంటే ఇంకా మనకి అజ్ఞానం ఉన్నట్టు. మరి ఇవన్నీ ఎప్పటి వరకు ఉంటాయి అంటే ఈ అజ్ఞానం పోయే వరకు మనం దైవాలం అనే జ్ఞానం మనకి కలుగుతున్నట్టే ఉంటుంది, కానీ పూర్తిగా ఆ స్థితిలో ఉండం. దీనికి కారణం ఏమిటి అంటే, మరి ఇప్పటి వరకు మనం చిట్ట చివరిగా జంతు జన్మల నుంచి మానవ జన్మలోకి వచ్చి ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చేటప్పటికి 300-350 జన్మలు తీసుకుంటాం. తీసుకుని ప్రతి జన్మలోని మనం ఎలా ఉంటాము అంటే జీవులమి, జీవుడమి, నేను జీవుణ్ణి, జీవుణ్ణి అనే పరిమితి జ్ఞానం వల్ల, జీవభావం వల్ల, అంటే జీవుణ్ణి అనుకోవడం జీవభావం. మరి అలా అనుకునే ఎన్నో జన్మలు మనం తీసుకుని వచ్చాం. మరి అవన్నీ అజ్ఞానమే. నేను జీవుణ్ణి అనుకుంటే అజ్ఞానం, నేనే దేవుణ్ణి అనుకుంటే జ్ఞానం. మరి ఇంచుమించు ఇన్ని వందల జన్మలు నేను జీవుణ్ణి అని పరిమితంగా ఉన్నాం. ఆ ఉండడం ఏమైంది? సంస్కారంగా మనకి ఏర్పడింది. ఆ సంస్కారం వాసనల వల్ల మనం జీవభావం మనకి వదలక దైవభావం, దైవం అని గురువు చెప్పిన మనం గుర్తు పెట్టుకోలేకపోతున్నాం, గుర్తుకు రావట్లేదు. ఆ ఆలోచనలోనే మనం ఉండట్లేదు. ఎందుకంటే సత్యాన్ని మరిపించే అంత అజ్ఞానం మనలో ఉంది. విన్నది కూడా అనుభవంలోకి తెచ్చుకోవడం అన్నది చాలా కష్టమైన విషయం. ఎప్పుడు అనుభవంలోకి వస్తుంది అంటే సత్యాన్ని నువ్వు నమ్మినప్పుడు, గురువు మాట యొక్క విలువని నువ్వు తెలుసుకున్నప్పుడు, ఇది సత్యం, సత్యం అంటే భగవంతుడు అని మనం తెలుసుకోగలిగినప్పుడు అది మనము అనుభవంలోకి పెట్టుకోవడానికి నిరంతరము మనం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అయితే ఇక్కడ ఈ సంస్కారాల వల్ల మన మనసు మాటి మాటికి ప్రపంచం వైపు తిరిగి ప్రపంచపు యొక్క ఆకర్షణలకి లొంగిపోతూ ఉంటుంది. చాలా అంతా వింటూ ఉంటాం. క్లాస్ విన్నంతసేపు మనం ఆత్మలమి, ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందాలి అని లోన్ నుంచి తీవ్రాతి తీవ్రమైన తపన వస్తూ ఉంటుంది. కానీ మళ్ళా ఇక్కడి నుంచి లేచి బయట వైపుకి వెళ్ళేటప్పటికీ మనకి ఈ విషయాలు మరుగున పడిపోయి ప్రపంచ విషయాలు బలంగా మనసుకి హత్తుకుంటున్నాయి. మరి అవి ఎంత బలంగా ఉన్నాయంటే సత్యాన్ని మరుగుపరిచే అంత బలంగా అవి ఉన్నాయి. అంటే గమనించండి, మనకి సత్యాన్ని మరుగుపరుస్తుందంటే అజ్ఞానం, అదే మాయ. మాయ ఎంత బలవంతంగా మనని అజ్ఞానం వైపు తీసుకువెళ్ళిపోతుందో ఒక పక్క తెలుస్తోంది జగత్ మిథ్య అని, కానీ మిథ్య వెనుకే ఇంకా పరిగెడుతున్నాం, ఆ మిథ్య కోసమే ప్రయత్నిస్తున్నాం, లేదు అన్న దానికోసం కోరుకుంటున్నాము, ఉన్నది అన్నది మర్చిపోయాం. ఆత్మ సత్యం అని తెలుస్తోంది, దీన్ని పెద్ద పరిగణలోకి తీసుకోవట్లేదు. జగత్ మధ్య అని చెప్పారు, కానీ అది నమ్మబుద్ధి కావట్లేదు, నమ్మేమని అనుకుంటున్నాము, కానీ మర్చిపోయి దాని వెనకాతల పడుతున్నాం. ఇలా కారణం మన గత జన్మల నుంచి వచ్చిన అజ్ఞానమే కారణం, ఆ జీవభావమే కారణం. ఎన్ని రోజులు మనం జీవుణ్ణి అనుకుంటామో అన్ని రోజులు ఈ వాసనల ప్రభావం, సంస్కారాల ప్రభావం, ఈ జీవభావం మన మనసులో పనిచేస్తూనే ఉంటాయి, పనిచేస్తూనే ఉంటాయి. ఈ పోవాలి పోవాలి అంటే ఆ ప్రపంచం వైపు తిరిగిన మనసు జీవభావంలో ఉంటుంది, ఆత్మ వైపు తిరిగినప్పుడు దైవ భావనలో ఉంటుంది. అందుకే విషయ చింతన విషముతో సమానము అని మరి అష్టావక్రుడు చెప్పడానికి కారణం అదే. విషం ఒక్కసారే చంపుతుంది, విషయాలు చూసినప్పుడు విన్నప్పుడు చనిపోయేటంతటి ప్రమాదం ఏర్పడుతుంది. ఎందుకన్నారు ఆ మాట అష్టావక్రుడు అంటే? విషయ చింతన వల్ల సత్యం మరుగుపడిపోతూ ఉంది, సత్యాన్ని సత్యం కప్పేస్తూ ఉంది. అక్కడ మనం మరణించడం కాదు, నీలో దైవ భావన పోతోంది, జీవ భావన పెరిగిపోతుంది విషయ చింతల వల్ల అని అష్టావక్రుడు చెప్పడం జరిగింది. ఎంతవరకు నువ్వు ప్రాపంచికం సత్యం అనుకోకపోయినా ప్రాపంచికంలోనే జీవిస్తూ నేర్చుకున్నది కూడా మర్చిపోయి దానికోసమే ప్రయత్నిస్తూ ఆ సుఖాల కోసము ఆ భోగాల కోసము నిరంతరము నీ మనసు దాని మీదే చింత ఉన్నంత కాలము నువ్వు సత్యాన్ని తెలుసుకున్నా సత్యాన్వేషణలో ఉండలేవు, జీవుడిగానే ఉంటావు. ఎప్పుడైతే నువ్వు ఆ జీవభావం తగ్గించుకోవాలంటే ఆ విషయ చింతన తగ్గించుకుంటూ ఆ విషయాల మీద ఆసక్తిని తొలగించుకుంటూ ఉండాలి. చూసిందంతా కూడా ఎప్పుడు ఏది అనుకున్నా మిథ్య, సత్యం భగవంతుడే అనే భావన ఉండాలి. అది ఉన్నప్పుడు ఏ వస్తువు చూసినా నీకు మనసు చలించదు. ఏ ఆహార పదార్థాలు చూసినా మనం ఇది తినేయాలి, అది అనుభవించేయాలి, ఇట్లాంటి ప్రాపంచిక కోరికలు అంటే కోరుతున్న మనసు అది చేసేటట్టు చేస్తుంది బుద్ధి. అందుకే మనసుని బుద్ధిని ఎక్కువ అదుపులో పెట్టుకోవాలి. మహాత్ములు ఒక మాట చెప్తారండి, తినేటప్పుడు ఇది నా సాధన పెంచుతుందా తరిగిస్తుందా అని ఆలోచించి ఆహారం తీసుకోవాలట. చూసేటప్పుడు ఇది నా ఆత్మోన్నతి కలిగిస్తుందా లేదా నేను జీవభావంలో ఉండిపోతానా అని చూడాలట. వినేటప్పుడు కూడా నా ఆత్మోన్నతి కలిగించే విషయాలు వింటున్నానా లేదా అని ఒక్క క్షణం ఆలోచించి ఆ మాటల్ని రిసీవ్ చేసుకోవాలట. అలా ప్రపంచం వైపు మనస్సు తిరిగినప్పుడు ఇంద్రియాలు ఎప్పుడూ జీవభావంలోనే ఉండి నేను జీవుణ్ణి జీవుణ్ణి అని అనుకుంటూ దైవత్వాన్ని మరిచిపోతున్నాడు. ఎంతగా నువ్వు ప్రపంచం వైపు తిరిగి ఉంటావో అంతగా నీలో జీవభావం పెరిగిపోతూ ఉంటుంది. ఎంతగా నీ మనసు ఆత్మని చేరుకోవడానికి ప్రయత్నిస్తే సాధనలో కూర్చుంటావో అంతగా నీలో దైవభావం పెరుగుతూ ఉంటుంది. రెండిటికి కారణం మనసే. అందుకే మన ఏవ మనుష్యాణం కారణం బంధ మోక్షాయ అన్నారు. ప్రపంచం వైపు తిరిగిన మనసు అన్నిటితోటి బందీ అయిపోతుంది. అంటే కళ్ళతో చూసిన వాటితో బందీ, రుచులతో బందీ, నాలుకతో బందీ, మాటతో బందీ, చెవులు విన్న వాటితో బందీ, అన్ని విషయాల్లోనే బంధింపబడుతున్నాం. కానీ కళ్ళు మూసుకునే ఆత్మ వైపు తిరిగినప్పుడు ఇవన్నీ నా నుంచి విడుదలవ్వాలని కోరుకుంటాం. అంటే చూడండి, సాధనలో ఎప్పుడైనా ఆలోచనలు వచ్చినప్పుడు ఆలోచనలు ఆగట్లేదు అంటాం. ఎందుకు ఆగుతాయి అవి? కళ్ళు తెరిచి ప్రపంచం వైపు తిరిగి అన్నిటి మీద మమకారం పెంచుకుని అవన్నీ నీ మనసులో ముద్రలుగా వేసుకున్నావు. ఎంతవరకు నువ్వు ముద్రలు వేసుకుంటావో, ఇది అనుభవించాలి, అది తినాలి, ఇక్కడ ఎంజాయ్ చేయాలి, ఇట్లా నీ ఎన్ని కోరికలు ఉంటాయో అవన్నీ నిన్ను జీవపాపం ఉన్నట్టే నీకు నిన్ను ఇంకా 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 దిగజారుస్తూ ఉంటాయి. అనుభవించొద్దని కాదు, ఉంటే అనుభవించాలి. నువ్వు సంపదలో పుట్టినప్పుడు దొరికినవి అనుభవించు, కానీ లేనప్పుడు నిరంతరము దానికోసం ప్రయత్నించకుండా తృప్తికరమైన జీవితం జీవించాలి. అందుకే అంటారు తృప్తిని మించిన ధనవంతుడు లేడని. ఎందుకు ఆ మాట అన్నారంటే, ఉన్నదానితో తృప్తి పడిన వాడు చక్కని సాధన చేస్తాడు. ఉన్నదానితో తృప్తి పడకుండా లేని వాటికై ఆరాట పడిన వాడు ఈ సాధన కుదరదు. ఆరాట పడుతున్నామంటే, అన్నీ కావాలని కోరుకుంటున్నాము అంటే, దానికోసం ప్రయత్నం చేస్తున్నాము అంటే మనలో ఇంకా జీవభావం ఉంది. దేనికోసం ఆరాటపడాలి? సాధన కుదరాలి. సాధన కుదరాలి అంటే మన జీవితం, ప్రాపంచిక జీవితం సవ్యంగా జరగాలి. అంటే సరి అయిన ఆహారం తీసుకోవాలి, సరి అయిన దృశ్యాలు రావాలి మన మనసులోకి, సరి అయిన వచనాలు వినగలగాలి, సరి అయిన మాటలు మాట్లాడగలగాలి. ఇవన్నీ సరి అయినవి అయినప్పుడు చక్కగా మనసు ఆత్మ వైపు తిరగడానికి ఇష్టపడుతుంది. ఎంతగా మనసు ఆత్మ వైపు తిరిగి సాధన సరి అయినది చేస్తుందో మళ్ళా అన్ని సాధనలు సరి అయినవి కాదు. ఆత్మని చేర్చేది శ్వాస మీద ధ్యాస ఒక్కటే. అది అన్ని ధ్యానాలు మనసు వరకు ఆగిపోతే శ్వాస మీద ధ్యాస ఒక్కటే ఆత్మని చేరుకునే మార్గం. నువ్వు ఎంతగా పరిమితిగా ఉంటావో, ఏంటి పరిమితి? చూడటంలో, వినడంలో, మాట్లాడటంలో, కోరికల్లో, ఇవన్నీ అవసరమా కాదా? అందుకే నిత్య అనిత్య వస్తు వివేకం అన్నారు శంకరాచార్యులు. ఇది ఉన్నవాడికే సాధన కుదురుతుంది. అనిత్యమైన వాటి మీద ఆశ వదిలే, నిత్యమైన వాటి వెనకాతల పరుగులు పెట్టు. నిత్యమైంది సత్యమైంది దైవం ఒకటే కాబట్టి దైవం కోసం ఎంత కష్టమైనా ప్రయత్నించు. అనిత్యమైంది నీ ముందున్న దాన్ని ఉదాసీనంగా వదిలే. అంటే శరీరానికి ఆహారం అవసరం, ఎంత ఆహారమో అంతే తినాలి. కానీ రోజు నేను పంచపక్ష పరమాణాలే తినాలి, ఇన్ని కూరలు ఉండాలి, ఇన్ని ఉండాలి అనేది కోరిక అవుతుంది. శరీరం నిలపడానికి ఆహారం, సాధనకి శరీరం కావాలి కాబట్టి తగినంత ఆహారం, మితాహారం, యుక్తపరమైన ఆహారం, ధర్మపరమైన ఆహారం, ఇలా కొన్ని చెప్పారు భగవద్గీతలో. శరీరం నిలపడానికి ఆహారం తీసుకోవచ్చు, కానీ కోరికలు తీర్చుకునేంత భోగవంతమైన ఆహారం తింటే శరీరానికే చెడ్డ అవుతుంది. అలాగే చూడకూడనివి చూసినప్పుడు మనలో మళ్ళా జీవభావం వస్తుంది. వినకూడని విన్నప్పుడు మళ్ళా జీవభావం, మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు మళ్ళా జీవభావం. ఇది పోవాలి అంటే ఇంద్రియ సంయమనం పాటించాలి. అంటే ఏది అవసరమో ఇంద్రియాలను అంతవరకే ఉపయోగించాలి, కానీ దాన్ని మించి మనం ఇంద్రియాలని ఉపయోగించకూడదు. అందుకే రాముడు మరి ఆంజనేయ స్వామితో చెప్పినప్పుడు సాధకులకి ముఖ్యంగా కావాల్సింది ఇంద్రియ సంయమనం. అంటే ఇంద్రియాలు ఎలా ఉపయోగించాలో, ఎంత ఉపయోగించాలో అంతే ఉపయోగించుకోవాలి. కానీ దాన్ని మించి ఉపయోగిస్తే అది ఎప్పుడూ ప్రపంచకం వైపుకి వెళ్ళిపోతుంది. ఆ ప్రపంచకంలో మనసు ఎంత అలా వెళ్ళిందా దానికి జీవభావం వస్తుంది. ఆత్మ వైపు మనసు ఎంతగా ఆకర్షణ పొందుతుందో అప్పుడు దైవ భావంలో ఉంటుంది. ఆ సత్యాన్ని అంటే మన స్వరూపాన్ని అది మర్చిపోకుండా ఉంటుంది. మన స్వరూపాన్ని మనం మర్చిపోకుండా ఉండాలి అంటే అవసరమైన వరకే ఇంద్రియాలని, అంటే మనకి భగవద్గీతలో చెప్తారు, తాబేలు తన అవయవాల్ని బయట పని చేసే వరకు ఉంచి అవన్నీ ముడుచుకుని పని అయిపోయాక ఒక ధ్యాన స్థితిలో ఆ పెంకు కింద ఉంటుందట. అంటే దానికి ఇంద్రియ సంయమనం బాగా ఉంది. దాన్ని చూసి మనం అది నేర్చుకోవాలి. అందుకే బాహ్యంగా తిరిగిన మనసు విషయ చింతలతో ఉండి దివ్యత్వాన్ని కోల్పోతుంది. మరి ఒక వజ్రం ఉంటుంది, మట్టిలో కూరుకుపోయి ఉంటే అది మెరుపు రాదు, దానికి సానబట్టి మెరుపు తెస్తారు మట్టినంతా పోగొట్టి. అలాగే ఆత్మ అనే వజ్రం మనసు అనే మురికి వల్ల మురికిగా కనబడుతుంది. అది ఎందుకు మురికి అయ్యింది అంటే ప్రపంచం యొక్క విషయ చింత వల్ల ఆత్మ చుట్టూరు ఈ మురికి ఏర్పడుతుంది. మళ్ళా ఇది ఆత్మ వైపు తిరిగినప్పుడే ఈ మనసు శుద్ధత్వం పొందుతుంది. అందుకే మనసు చేసే కల్పనలు, భ్రమలు ఇవన్నీ తొలగించుకోవాలి అంటే స్వాధ్యాయం ఉండాలి, సజ్జన సాంగత్యం ఉండాలి, గురువుతో అనుబంధం ఉండాలి. లేకపోతే మనసు ఎప్పుడు భ్రమల్లో పెడుతుంది, మాయలో పెడుతుంది, ప్రపంచం వైపు తిప్పుతుంది. అదే శాశ్వతానందం అనే భ్రమను కల్పిస్తుంది. ఆ భ్రమ వదలాలి. అందుకే అన్నారు, భ్రమను వీడితే బ్రహ్మమే అవుతావు అని. అంటే ప్రపంచం సత్యమనే భ్రమ, శరీరం శాశ్వతమనే భ్రమ, మనసు శాశ్వతం అనే భ్రమ, బుద్ధి శాశ్వతం అనే భ్రమ, నేను అంటే దేహము అనే అహంకారం, ఇవన్నీ మనని భ్రమల్లో ముంచుతున్నాయి. ఈ భ్రమను వీడి ప్రపంచం శాశ్వతం కాదు, శరీరం శాశ్వతం కాదు, మనసు బుద్ధి కూడా శాశ్వతం కాదు. ఏదైతే శాశ్వతంగా ఉందో అది నేను అని నువ్వు ఎంతగా నమ్ముతావో నీలో దివ్యత్వం అంతగా పెరుగుతూ ఉంటుంది. మనం ఈ కల్పనలు అంటే ఈ బంధాలు అనుకోండి, ప్రపంచ విషయాలు అనుకోండి, ఇవన్నీ కూడా కల్పించినవి, కల్పనలు అంటారు. అవన్నీ వదలాలి అంటే వదులు మనసు అంటే వదలదు, దాన్ని ఏమీ లేదు. కళ్ళు మూసుకుని మనం ఆత్మ దగ్గరికి చేరుస్తే ఆ సాధన అనే జలంతో మనసుకున్న మురికి తొలుగుతుంది. అందుకే విషయ చింతనల వల్ల మురికి అయిన మనస్సు ఆత్మ చింతన వల్ల శుద్ధత్వం పొంది బ్రహ్మంగా మిగులుతుందట. అంటే ఇప్పుడు మనకు తెలిసిందేంటి, జన్మ జన్మల సంస్కారాలు ఉండొచ్చు, జన్మ జన్మల వాసనలు ఉండొచ్చు. ఏంటి, నేను జీవుణ్ణి అనే భ్రాంతే ఆ జన్మ జన్మల నుంచి వస్తోంది. నేను జీవుణ్ణి జీవుణ్ణి అనే జీవభావం జన్మ జన్మల నుంచి వచ్చింది. ఈ వాసనలు సంస్కారాలు అజ్ఞానం వల్ల వస్తున్నాయి కాబట్టి అజ్ఞానం తొలగిపోతే జ్ఞానం పెరిగిపోతుంది. జ్ఞానం పెరగడం అంటే సత్యాన్ని తెలుసుకున్నట్లే. అందుకే మనిషి జీవభావం వదిలి దైవ భావంలోకి రావాలి అంటే ప్రపంచం మిచ్చని అనుక్షణము ఎరుగుతూ ఉంటూ సాధన చేస్తూ విషయ చింతన వదిలి ఆత్మ చింతనలో ఉండాలి. విషయ చింతనలన్నీ భ్రమలను కల్పిస్తాయి. అందులో సుఖముంది, ఇందులో సుఖముంది, ఇందులో సంతోషం ఉంది, అందులో సంతోషం ఉందని ప్రాపంచిక విషయాలన్నీ కూడా మనకి భ్రమను కల్పిస్తున్నాయి. దానికోసం భ్రమ వల్లే ప్రయత్నం కూడా జరిగిపోతుంది. ఇది నేర్చుకుంటే, ఇది అనుభవిస్తే, అది తింటే, ఈ సుఖం పొందితే, శరీరం కోసం ప్రయత్నం ఏంటి? పేరు కావాలి, అందరూ నన్ను పొగడాలి, మరి మనసు కోరికలను తీర్చుకోవాలి, బుద్ధి నేను అనుకున్నవన్నీ సాధించగలగాలి. ఈ విధంగా ఉంది. దానికి కారణం బాహ్యంగా తిరిగిన మనసే దివ్యత్వాన్ని కోల్పోతుంది. అందుకే గురు బోధ విన్నా విచారణ లేకపోతే మన సాధన ఎంత చేస్తున్నా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటాం. అందుకే ఇలాంటి విషయాలు విన్నప్పుడు మరింతగా మరింతగా మనం చింత చెయ్యాలి, చింతన చెయ్యాలి. చింతలో ఉండిపోవు. చింతన చేయడం అంటే విచారణ చెయ్యాలి. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఏది జ్ఞానం, ఏది అజ్ఞానం, ఏది జీవభావం, ఏది దైవభావం, ఇవన్నీ ఎప్పటికప్పుడు మనకు ప్రపంచం మీద మనసు వెళ్ళినప్పుడు మనకు మనకే అనిపించాలి, ఓ నేను మళ్ళా జీవభావంలో పడిపోతున్నాను, సాధన చేసి దైవాన్ని అనుకుంటున్న నేను మళ్ళా కళ్ళు విప్పితే జీవభావం వస్తోంది అంటే ఇంకా నాకు ఆ సంస్కారం, పాత సంస్కారం, గత జన్మల సంస్కారాలు ఇంకా నన్ను వదలలేదు అని మనకి మనకి ఎప్పటికప్పుడు తెలియాలి, ఎప్పటికప్పుడు అనుభూతి పొందాలి. అది అనుకుంటున్నప్పుడు ప్రపంచం వైపు తిరిగి అవన్నీ పొందాలి అనుకుంటే దాని వల్ల వచ్చిన నష్టాలు దోషాలు మరొక్కసారి గుర్తు చేసుకోవాలి. ఇన్ని జన్మలు నేను ప్రపంచం వైపు తిరిగిన ఫలితం కర్మలు. తిరిగిన మనసు ఏం చేసింది, ఏం సాధించింది అంటే కర్మలను పెంచుకుంది. మరి ఇప్పుడు కర్మలు వదిలితే కానీ నా జీవభావం పోదు, నాకు దైవభావం రాదు. ఆ కర్మల్ని వదులుచుకోవడానికే నేను సాధన చేసి జ్ఞానం పొందుతున్నాను. మళ్ళా నేను ప్రపంచం వైపు తిరిగి కర్మల్ని పోగేస్తే నాలో ఉన్న దైవభావం మళ్ళా కరిగిపోతుంది అని అనుక్షణము ఈ ఎరుకతో జీవిస్తూ ఈ సంస్కారాలను వదులుకోవాలి, ఈ అజ్ఞానాన్ని వదులుకోవాలి, ప్రపంచం మీద మమకారము తగ్గాలి, శరీరం మనసు మీద మమకారము తగ్గాలి అని మనకు మనంగా తెలుసుకుంటూ పడిపోతున్నప్పుడల్లా దాని యొక్క పడిపోవడం వల్ల నష్టాలు గమనించుకుంటూ, పడిపోవడం అంటే కింద పడిపోవడం కాదు, ప్రపంచంలోకి వెళ్ళిపోవడం. గమనించండి, మనం నిచ్చెన ఎక్కేవాడు 2 మెట్లు ఎక్కితే జారిపోయి కింద పడినా గమ్ములు లేవగలడు. పూర్తి మెట్లు ఎక్కి అక్కడి నుంచి పడితే ఏదో ఒకటి విరుగుతుంది, నష్టం ఎక్కువ జరుగుతుంది. అలాగే మనకి ఏ ఒక్క కోరిక ఉన్నా దాన్ని సరి చేసుకోవడం చాలా ఈజీ. కానీ ఈ ఒక్కటే ఈ ఒక్కటే ఈ ఒక్కటే ఈ ఒక్కటే అనుకుంటూ అలా ప్రపంచం వైపుకే వెళ్ళిపోతూ ఉంటే ఆ కోరిక ఈ ఒక్కటే అనుకుంటూ ప్రతి ఒక్కటి రోజు తీర్చుకుంటూ, ప్రతి దాని మీద మమకారం పెంచుకుంటూ, ప్రతి దాని మీద బంధం పెంచుకుంటూ అలా అలా కూరుకుపోతే నిచ్చెన పైనుంచి ఎక్కి కింద పడిన వాడి పరిస్థితి ఎలా ఉంటుందో మనం కూడా ప్రపంచంలో ఆ విషయాసక్తి వల్ల, విషయ చింతన వల్ల మునిగిపోయి కూరుకుపోతే మళ్ళా దైవత్వం వైపు తిరగడం చాలా కష్టం. అందుకే గురువులు చెప్తారు, విషాన్ని విషంగా భావించు, అది నిన్ను కూరుకుపోయేటట్టు చేస్తుంది. జీవుడు అనిపించుకుంటావు కానీ దేవుడు అనిపించుకుంటే అమృతం, జీవుడివి అనిపించుకుంటే మరణంతో సమానం. ఎందుకన్నారు? ఒక యోగికి జీవభావం మరణంతో సమానం, ఆత్మభావం అమృతం తాగిన వాడు ఎంత ఆనందంగా ఉంటాడో అంత ఆనంద స్థితిలో ఉంటాడు యోగి. అందుకే ఆ భావన నుంచి, జీవభావం నుంచి దైవ భావనలోకి రావడానికే, మనని తీసుకువెళ్ళడానికే సద్గురువులు భూమి మీదకు వస్తారు, వచ్చి బోధిస్తారు, సాధన చెప్తారు. దానికి జాగ్రత్తలు తీసుకోవాల్సింది మనమే. ఎంతగా గురువు మాటల్ని ఆచరణలో పెట్టుకుంటూ సాధన చేస్తూ జ్ఞానం పొందుతామో అంతవరకు సంస్కారాలు, అజ్ఞానం, జీవభావం, పాత వాసనలు అన్నీ పోగొట్టుకొని ఒక దైవ స్వరూపుడుగా, అమృత స్వరూపుడుగా దైవత్వం నింపుకుని ఉంటాం. మన స్వస్థితి మనం ఎప్పుడూ మర్చిపోం. మన స్వరూపాన్ని మనం ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటూనే ఉంటాం. మరి ఈ విధంగా మన జీవభావాన్ని తొలగించుకుని దైవభావాన్ని స్థిరంగా నిలుపుకోగలగాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.